Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి బాలాజీ నగర్ 2లో వచ్చేసి 5 సెంట్ల 250 లింకులతో ఉన్నటువంటి ఖాళీ స్థలం అయితే కనుక మనకి సేల్కి అయితే వచ్చింది. చుట్టూ కూడా సరౌండింగ్స్లో మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు ఇది పడమర ఫేస్తుంది. ఇకపోతే కనుక మనకు వచ్చేసి 33 అడుగులు వెడల్పు, 69 అడుగులు పొడవుతో స్థలం ముందర వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్ అనేది ఫ్రీ రోడ్ అనేది ఉందన్నమాట. ఈ అయితే కనుక సేల్కి అయితే వచ్చింది. మనకు ప్రొద్దుటూరులో బాలాజీ నగర్ 2లో వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్థలం అయితే కనుక సేల్కి అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ ఏదైనా ఉంటే కనుక మీరు కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఈ బిట్టుకు సంబంధించి జీపీఎస్ కూడా నేనైతే కింద డిస్క్రిప్షన్ లింకులు అయితే కనుక ఇస్తాను. అక్కడైతే కనుక మీరు గమనించగలరు. ఇకపోతే కనుక పొడవు, వెడల్పు, రేటు, కాస్ట్, ఏ లొకేషన్ ఎక్కడెక్కడ ఉంది అని చెప్పేసి కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. ఈ వీడియో సంబంధించి మాత్రమే అయితే ఇన్ఫర్మేషన్ కోసం మీకు డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఈ ఏరియాలో ఎవరైనా తీసుకోవాలనే ఉన్న వారికి అయితే కనుక ఈ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే కనుక ఈ వీడియో ముందుకు తీసుకురావడం జరిగింది. పడమర ఫేస్తో ఉన్నటువంటి ఈ బిట్టు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో కూడా ఒక రోడ్ అనేది ఉంది. అది డెడ్ ఎండ్ అనమాట. ఆల్రెడీ మీరు వీడియోలో అయితే చూశారు చుట్టుపక్కల సరౌండింగ్స్లో అయితే కనుక ఎలాంటి బిల్డింగ్స్ అనేది ఉన్నాయో. ఈ బిల్డింగ్ల మధ్యలో అయితే కనుక ఈ స్థలం అయితే కనుక ఉంది అనమాట సేల్కి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైంపాస్ మాత్రం అయితే దయవుంచి అయితే కాల్ చేయొద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక ఒకసారి కాల్ చేసి డైరెక్ట్ వచ్చైనా మీరు స్థలాన్ని విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే.